Sri News, Sri News, మీ NEWS.
వరంగల్లోని శ్రీ గోవిందరాజుల దేవస్థానంలో శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల పదమూడు నుంచి ముప్పై వరకు జరగనున్నాయని ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గోడపత్రికను ఆవిష్కరించిన తెలంగాణ రాష్ట్ర అర్చకుల సంఘం అధ్యక్షుడు గంగు ఉపేంద్ర శర్మ.
ఓకే ఓకే అయ్యగారు కొంచెం వెడల్పు ఉండండి ఒకసారి.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరంగల్ నగరంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన గోవిందరాజుల దేవస్థానం గత ప్రభుత్వంలో నామమాత్రంగా అభివృద్ధికి నోచుకుందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో స్థానిక మంత్రి కొండా సురేఖ సహకారంతో ఆలయం అభివృద్ధి జరిగేందుకు సహకరించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి చాతాద వైష్ణవ సంబంధించిన అర్చకులు గత వంద సంవత్సరాలుగా ఈ దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ దేవాలయ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి అర్చకులను మనం అభినందించాలి. అదేవిధంగా ఈ నెల పదమూడవ తేదీ నుండి ఉత్సవాలు ప్రారంభమవుతాయి ముప్పై తేదీ వరకు. గోవిందరాజస్వామి గుట్ట బ్రహ్మోత్సవాలంటే వాస్తవం చెప్పాలంటే ఏడు రోజుల పాటు జరుగుతాయి. వాటి రథోత్సవం అనేది మహావైభవంగా నిర్వర్తించడం జరుగుతుంది. కాబట్టి ఈ రథోత్సవంలో పాల్గొని భక్తులందరూ కూడా ఈ యొక్క స్వామివారి దర్శనానికి వచ్చి ఆ దేవుని కృపకు పాత్ర కావాల్సిన అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ మనమందరం కూడా ఆ దైవ చింతలో పాల్గొని ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో భక్తులందరూ ఏడు రోజుల పాటు జరిగేటువంటి ఈ జాతరలో భక్తులందరూ పాల్గొని ఆ గోవిందరాజ స్వామి దర్శించుకొని పునీతులు కావాలని చెప్తూ ఆ రథోత్సవంలో కూడా ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక మున్సిపల్ అధికారులు కానీ, విద్యుత్ అలంకార అధికారులు కానీ, పోలీస్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించడం వలన ఉత్సవాలు ఘనంగా నిర్వర్తించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ వరంగల్ నగర నగరంలో నడిబొడ్డున్నటువంటి ఈ గోవిందరాజస్వామి గుట్ట అభివృద్ధి కూడా జరగాల్సిన అవసరం ఉన్నది కొండా సురేఖ గారి ఆధ్వర్యం లోపల. సరే, గత ప్రభుత్వ హయాంలో కొంత నిధులు కేటాయించినా పూర్తి స్థాయిలో అభివృద్ధి అనేది జరగలేదు వాస్తవం చెప్పాలంటే. కాబట్టి ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం మన బాధ్యత ఉన్నది. అందులో మీడియాపై ఎక్కువ పాత్ర ఉన్నది. సహజంగా రాజకీయ నాయకులు అప్పుడప్పుడు కొన్ని విషయాలు మర్చిపోతున్న సందర్భంలో మీడియా గుర్తు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సురేఖ గారి దృష్టికి మీరు అందరూ కూడా తీసుకుపోయి ఈ పవిత్రమైనటువంటి దేవాలయ అభివృద్ధికి నిధులు తీసుకువచ్చి కోట్లాది మంది భక్తుల మనోభావాలకు అనుగుణంగా ఇక్కడ జరిగేటువంటి పూజా కార్యక్రమాలు సక్రమంగా జరగాలని చెప్పేసి మేము భావిస్తున్నాం. మా తరఫున కూడా, అర్చక సంఘాల తరఫున కూడా మేము కూడా మంత్రి గారు.
గోవిందరాజుల బ్రహ్మోత్సవాలకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
Sri News, Sri News, Sri News, me news.